హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే ఈ పొన్నగంటి కూర కూర అండి. ఇది చాలా మంచిది, కళ్ళకి అలా హెల్త్కి చాలా మంచిది. సో నేను ఈ రోజున ఈ పొన్నగంటి కూరని చేస్తున్నాను. ఇది ముందు శుభ్రంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అంతా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా పొన్నగంటి కూర అంతా ఇలా ఒలిచి పెట్టుకున్న తర్వాత దీన్ని అంతా కడుక్కోవాలి. ఇదంతా ఒక నీటిలో వేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసేసుకొని మొత్తం అంతా నీట్గా కడుక్కోవాలి. ఇది బాగా ఫ్రెష్గా ఉందండి. సో అందుకని కొంచెం సన్నగా కాడలు కూడా వేసేసాను, మంచిది కదా అని చెప్పేసి కాడలు కూడా వేసాను. ఇదంతా ఇలా శుభ్రంగా కడిగి వడేసి పెట్టుకోవాలి. ఇలా అంతా ఈ చిల్లులు దాంట్లో వేసి పెట్టుకోవాలి. నీళ్ళన్నీ దిగిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం దీన్ని కట్ చేసుకోవాలి సన్నగా. మరీ సన్నగా కాకపోయినా పర్వాలేదండి, మామూలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి అంతా. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి. బాండీలోకి కొంచెం పోపుకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ వేసానండి. దాంట్లోకి పోపుకు సరిపడా కాస్త శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర పోపుకు సరిపడా వేసుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత ఈ ఆకుకూరనంతా వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెంగా ఉప్పు వేసుకోవాలి. ఈ ఆకుకూరలకి ఎక్కువ పట్టదండి ఉప్పు. ఇది సిమ్లో పెట్టుకొని ఇదంతా కొంచెం ఒకసారి కలి తీసుకోవాలి. కలి తీసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ తడికి అది మగ్గిపోతుంది. వేసేసుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు కొంచెం ఈ మాత్రం కొబ్బరిని తీసుకొని ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూద్దాం, మధ్య మధ్యలో కాస్త తీసి దీన్ని కలిదీస్తూ ఉండాలి. ఇలా కొంచెం మంచిగా ముద్దలాగా అయిపోతుంది. దీంట్లోకి లైట్గా కొంచెం కారం వేద్దామండి. చాలా అంటే చాలా కొంచెంగా కారం. మళ్ళీ ఒకసారి కలి తీసుకొని మూత పెట్టేసుకో.
ఇప్పుడు చూద్దాం. మెత్తగా ఉడికిందండి ఇది కూడా. ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. దీన్ని కొబ్బరిని వేసుకొని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అండి, మొత్తం మీద ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ఎక్కువసేపు ఏం పట్టదు. చాలా హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి. కంటికి మెయిన్గా చాలా మంచిది ఇది, ఈ పొన్నగంటి కూర. కానీ ఇది శుభ్రంగా కడుక్కోవడం, బాగా కడుక్కోవాలండి, లేకపోతే మట్టి చాలా ఉంటుంది. శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఇంకొక టూ మినిట్స్ అట్టే పెట్టేసుకొని ఆఫ్ చేసుకోవడమే. దీంట్లోకి కొద్దిగా ఒక అర స్పూన్ వరకు కరివేపాకు పొడి అండి. ఇది నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఈ డబ్బాలో ఇలా చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ని వేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక నిమిషం అయినాక దీన్ని దింపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. ఈ పొన్నగంటిలో విటమిన్ ఏ, సి మరియు విటమిన్ బి సిక్స్ ఉంటాయండి. అలాగే ఐరను, కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము మరియు జింక్ ఉంటాయి. మరి కా శరీరానికి కావాల్సిన ఖనిజాలు కూడా ఉంటాయి. అలాగే శరీరానికి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుంది. అధిక బరువు ఉన్నవారికి ఇది దివ్య ఔషధం అనే చెప్పాలి. కంటి ఆరోగ్యానికి రక్ బాగా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తహీనతను కూడా నివారిస్తుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నదాన్ని మనం రోజు తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది. అయినా పొన్నగంటి కూర ఇలా ఒక ఐదు నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.